D S C notification ఏటా నో D S C ఇస్తామని చెప్పేసి పలుమార్లు చెప్పడం జరిగింది. అయితే ఈ ఏటా డిఎస్సిలో భాగంగా రెండు సార్లు ప్రతి సంవత్సరం కూడా టెట్ కూడా నిర్వహిస్తామని చెప్పారు. రెండో టెట్ కూడా నిర్వహించడం జరిగింది. మనం ఆల్రెడీ ఇందాక చూసాము. డిఎస్సి నోటిఫికేషన్పై సర్వత్రా ఉత్కంఠ అయితే ఉంది. ఎందుకంటే రెండు టెట్లు అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ డిఎస్సి ఫిబ్రవరిలో ఇస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంచుమీరు ఇంచుమించు ఆరు ఆరు వేల కంటే ఎక్కువ పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చెప్పారు. ఇకపోతే ఏటా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా ప్రతి సంవత్సరం రెండు సార్లు టెట్ జరుపుతామని ప్రకటించింది. ఈ మేరకు గత ఆగస్టులో ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేసింది. ప్రకటించినట్లుగానే రెండు వేల ఇరవై నాలుగులో రెండో టెట్ జరిపింది. డిఎస్సి నోటిఫికేషన్ ఇరవై ఇరవై ఐదు ఫిబ్రవరిలో విడుదల చేస్తామని, ఏప్రిల్లో పరీక్ష జరుపుతామని ప్రకటించింది. అయితే ఎస్సీ వర్గీకరణ అంశం ఆ లోపు తేలుతుందా అన్న దానిపై సందిగ్ధత అయితే నెలకొంది. ఇక వర్గీకరణ వర్గీకరణపై స్పష్టత రాకపోయినా నోటిఫికేషన్ ఇస్తారా లేదా అనే దానిపై క్లారిటీ అయితే లేదు. ఇక విద్యాశాఖ వర్గాలు మాత్రం ఆ విషయం తేలే వరకు కూడా, అంటే ఎస్సీ వర్గీకరణ తేలే వరకు కూడా ఉద్యోగ ప్రకటనలు జారీ చేయడం కష్టమేనన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వం వచ్చే డిఎస్సిలో సుమారు ఆరు వేల పోస్టులు భర్తీ చేస్తామని పలుమార్లు ప్రకటించడం జరిగింది friends. Okay, thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.